పుష్పాయాచ పుష్పిణి బృహస్పతి ప్రసూతాస్థానో ముంచన్త్వగుం అసః. ఓం హిరణ్యవర్ణాం హరితస్రజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాగ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే. శ్రీర్మా దేవీ జోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. అభవో సర్గాః రాజాదిరాజాయ ప్రసయ్యసాయినే నమో అవనాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం
ఒకసారి వరుణ్ మళ్ళీ ఒకసారి కలుపురా చేస్తారు.
కామేశ్వరో వై శ్రవణో దదాత్.
రాజరెడ్డి
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్ని చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
వీటికి ఇప్పించిన ఎట్లా చెప్పినా అంతే కదా, నాకు అంత తలకాయ ఉండదు కానీ ఎంత అవుతుంది ఎస్టిమేట్?
సుస్వాగతం. మాది భవానీ నగర్, మొట్టమొదటిగా మాది ధరూర్ గ్రామ పంచాయతీలో ఉండే. మాకు చాలా ఇబ్బందులు, సమస్యలు ఉండే. అప్పుడు.
సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి ఈరోజు జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు. మరియు నిన్న కవిత గారు ఏమన్నారంటే, ఎందుకొరకు మీరు సంజయ్ కుమార్ గారు ఏం నిధులు తెచ్చున్నాను, నిధుల సంగతి తర్వాత చేద్దాం, కానీ మీ నాన్నగారు పది సంవత్సరాలు ఎన్నిసార్లు కలిసిండో అంతకన్నా డబ్బులు ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం అయితే ఈ ఈ గవర్నమెంట్లో ఎమ్మెల్యే గారికి దొరికింది. అంతకన్నా ఎక్కువ కావాలి. పది నెలల్లో ఎన్నిసార్లు కలిసిండో పది సంవత్సరాలు కూడా కలవలేకపోయారు. మరి ఆ అవకాశం అక్కడ మీరు కల్పించలేకపోయారు. మొత్తం మీ కుటుంబం డామినేషన్ మీద నడిచేది కానీ ఎవరికి అవకాశం దొరకలేదు. ఈరోజు ఏ పార్టీకి కాకుండా అభివృద్ధి పథంలో రేవంత్ రెడ్డి గారు దగ్గర తీసి జగిత్యాల పట్టణానికి ఎన్నో నిధులు ఇవ్వాలి. ఇవాళ డబుల్ బెడ్రూమ్లకు ముప్పై ఐదు కోట్లు కానీ ఇంకా జగిత్యాల పట్టణంలో నిరంతరము మరి వాళ్ళకి ఎవరు గడి చేస్తారో, ఇంటి కొబ్బరికాయలు కొడతారో, వాళ్ళలో ఎన్ని పనులు జరుగుతుంటే కూడా వాళ్ళ కన్నుండి కనబడతలేవు. ఏం అభివృద్ధి జరుగుతుందని మాట్లాడుతున్నారు. అవన్నీ మాట్లాడే టైం వచ్చినప్పుడు లెక్కలు తీసి లెక్కలతో సహా జవాబు చెప్తానని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సంజయ్ అన్న అంటేనే అభివృద్ధి అని ఈ జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది గిట్టని వాళ్ళు ఎన్నెన్నో మాట్లాడుతుంటారు, అవన్నీ వినాల్సిన అవసరం లేదు. ఒక సర్వే ప్రకారం చూసుకుంటే నూట ఎనిమిదవ స్థానంలో సంజయ్ అన్న ఉన్నారని చెప్పేసి చాలా వైరల్ అవుతున్న విషయం అది. మరి నూట పంతొమ్మిది స్థానం నుంచి నూట ఎనిమిది స్థానం నుంచి అని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకనంటే అది బీఆర్ఎస్ వాళ్ళ సర్వే అని చెప్పేసి ఈ సందర్భం మనం తెలియజేయచ్చు. ఎందుకంటే నిజంగా అది యావత్ రాష్ట్ర ప్రకారంగా సర్వే జరుగుంటే ఇట్లా నూట ఎనిమిదో స్థానంలో ఉంటారు, ఖచ్చితంగా పదో పన్నెండో స్థానం లోపలనే ఉండుంటారు. ఎందుకంటే నూట ఎనిమిది అని చెప్పేసి చెప్తున్నారంటే ఖచ్చితంగా అది బీఆర్ఎస్ సర్వే అని చెప్పేసి ఈ సందర్భంగా ఖచ్చితంగా మా అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా కానీ ఒక మనిషి మీద వ్యక్తిగతంగా పగ పెంచుకొని మాట్లాడకూడదు. నిజంగా మాట్లాడాలంటే ఒక ప్రభుత్వ పరంగా మాత్రమే మాట్లాడాలి, మీరు ఈ పని చేయలేదు అని. ఒక వ్యక్తిగతంగా నిజంగా పగ పెట్టుకొని మాట్లాడితే ఇట్లాంటి సర్వేలే జరుగుతాయి. కాబట్టి మరి ఈ జగిత్యాల నియోజకవర్గానికి ఏం నిధులు తీసుకొచ్చారు అంటే ఈ రోజు గత పదేళ్ల కింద ఉన్న జగిత్యాలని ఇప్పుడు చూస్తున్న ఈ జగిత్యాలని ఒక పదేళ్ల కింద ఎవరైనా దుబాయ్కి వెళ్ళుంటే వాళ్ళని పదేళ్ల తర్వాత ఇక్కడికి రమ్మని చెప్పాలంటే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది జగిత్యాల ఎంత ఎంత డెవలప్ అయిందని చెప్పేసి. సో మరి ప్రతి ఒక్కరు ఉండి ఇక్కడే ఉంటే ఎవరికి అర్థం కాదు. ఒక ఒక పది సంవత్సరాలు ఇక్కడ లేకుండా సడన్ గా ఇక్కడికి వస్తే వాళ్ళకి తెలుస్తుంది జగిత్యాల నియోజకవర్గం ఎంత డెవలప్ అయిందనేది. సో ఎవరైనా కానీ వ్యక్తిగతంగా వెళ్ళకూడదని చెప్పేసి చాలా సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విషయం తెలియజేయడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే ఈ జగిత్యాలలో గెలిచిన తర్వాత గత ప్రభుత్వంలో కలిసి పనిచేయడం జరిగింది. మరి ఇప్పుడు గెలిచిన తర్వాత ప్రభుత్వం రాలేకపోయింది. మరి కాంగ్రెస్ సెట్బాక్ వెళ్ళి కట్టుకోవాలి, ఒక మోరి కట్టాలన్నా ఒక స్తంభం వేయాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక ఇరవై ఫీట్లు, ఒక ముప్పై ముప్పై ఐదు ఫీట్లు, నలభై ఫీట్లు రోడ్డు వేయాలని అంటే మేము ఎక్కడి నుంచి వేస్తామనే ఆలోచన ఆయన బాధాకరంగా తీస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా అందరూ ఎవరైనా జగిత్యాల పట్టణంలో కానీ నియోజకవర్గం ఎవరైనా సరే ఇండ్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రాపర్గా పర్మిషన్ తీసుకొని సెట్ బ్యాక్కి వెళ్ళి కట్టుకుంటే ఎవరైనా రానున్న తరంలో అందరు బాగుంటారు. ఇప్పుడు కోసం కాదు, రానున్న ఫ్యూచర్ చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన సంజయ్ కానీ ఇక్కడ వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఈ భవానీ నగర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఇంతకుముందే చెప్పారు, ఈ భవానీ నగర్ చాలా ప్రాంతం కావచ్చు, ధరూర్ క్యాంపు కావచ్చు, తొమ్మిదో వార్డులో చాలా ప్రాంతం కావచ్చు, ధరూర్ శివార్లో ఉండేది ఎంత అదే పల్లెటూరు. అప్పటి సహజం, నేను వాళ్ళని తప్పు పట్టలేము. కానీ అప్పుడున్న గ్రామీణ వ్యవస్థ అదే వాళ్ళ మైండ్లో ఉండిపోయి ఇంకా మార్పు వచ్చినా కానీ పన్నెండు ఫీట్ల మీద పెద్ద పెద్ద బంగాళకు పర్మిషన్ ఇచ్చి మనం చూసినాం. ఆ తర్వాత హౌస్ నెంబర్ మున్సిపాలిటీలో వేయడం, తర్వాత ప్రతి చిన్నదానికి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే మనం ఒక ధరూరే కాదు లింగంపేట మొత్తం కలపడం, గోవిందపల్లి మా సత్యానంద మోతలు ఉండే పూర్తి ఘోరమైన పరిస్థితులు ఉండే. ఆ గోవిందపల్లి, తిప్పనపల్లి నుంచి శంకులపల్లి కావచ్చు, ఇట్లా మన టిఆర్ నగర్ ఇవన్నీ కూడా కలపడం జరిగింది. కలిపిన తర్వాత మనకు కొంత విశాలంగా ఈ పట్టణం ఏర్పడి కొంత ఖాళీ స్థలాలు వచ్చినాయి కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టు జగిత్యాల పట్టణానికి ఈ పార్కులు కానీ ఇవన్నీ కూడా చేయగలిగాం. లేకపోతే అవన్నీ కూడా గ్రామాలలో ఉంటుండే ఈ మున్సిపల్ నిధులు మనకు పెట్టేవాళ్ళం కాదు. సో కొందరు అనొచ్చు, అరే అప్పుడు చేసి ఇప్పుడు చేసి చేయడానికి దానికి ఒక ముందు చూపు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఒకటే ఒక మాట, పనులు అందరూ కూడా మంజూరు చేస్తారు. ఇవాళ మెడికల్ కాలేజ్ వచ్చింది, ఎనిమిది మెడికల్ కాలేజ్ ఫస్ట్ ప్లేస్లో చేశారు, మీ అందరికి తెలవాలి. కానీ జాతీయ స్థాయిలో పర్మిషన్ వచ్చిన మొదటి మెడికల్ కాలేజ్ ఏంటంటే జగిత్యాల. డబల్ బెడ్రూమ్లు అంతకుముందు ఇందిరా మిల్లని నాలుగు వేలు మొదలు పెట్టారు, ఆగిపోయినాయని చెప్పి నేను నాలుగేళ్ళు కవితమ్మ గారితో కలిసి ముఖ్యమంత్రి గారికి ఒక్క రెండు సార్లు పోయినాం, కవితమ్మ గారు మంజూరు చేయించారు. కేటీఆర్ గారు వచ్చి మే పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది నాడు పునాది రాయేసింది. మళ్ళీ మే ఇరవై వరకు కూడా మా కవితక్క గారే ఎంపీ ఉండేది ఏడాది. అటనక వేరే ఎంపీ గారు వచ్చారు, దురదృష్టవశాత్తు కవితక్క ఓడిపోయింది. నేను కూడా బాధపడ్డాం, మళ్ళీ చెప్తాను చాలా బాధ ఉంది, వారు ఓడిపోయారు. తర్వాత ఆరు నెలల వరకు నేను కొంత కుదుటపడేంత వరకు ఈ ఏడాది అర్థం మరి అదే ప్రభుత్వం ఎక్కడనొక రెండు కోట్ల రూపాయలు, రెండు వందల పైన కోట్ల ప్రాజెక్టు ఒక రెండు కోట్ల రూపాయల పైన కాంట్రాక్టర్ చేసిండు అని నేను అడుగుతున్నా. పేదవాళ్ళ కోసం ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్కు ఒక రెండు కోట్ల పని చేసి బిల్లు ఇస్తే చెప్పని చెప్పు. ఆ తర్వాత రెండు వందల పన్నెండు కోట్ల రూపాయల వర్క్ నేను కొత్త కాంట్రాక్టర్ తీసుకొచ్చి ఒక ఆరు నెలలు కుదరబడ్డాక మొత్తం చేంజ్ చేసేసి తీసుకొచ్చి చేస్తే ఒక్కొక్కసారి యాభై యాభై కోట్లు పెండింగ్ పడ్డది. చాలా నష్టపోయి దాన్ని బయటపడగొట్టాం. ఆ పేదవాళ్ళ గుండెలలోనూ ఏది లేకుండా భగవంతుని దగ్గర ఆశీర్వాదం నాకు ఉంటుందని నేను భావిస్తాను. ఇక వీళ్ళ తిట్లుంటూనే ఉంటాయి, శాపనార్థాలు. నిన్న ఒక చెల్లి అన్నదట, ఏమేమి ఇచ్చినా ఈ చెల్లె కొబ్బరికాయ కొడుతుంది, ఆ అన్న కొబ్బరికాయ కొడుతుంది అని చెప్పి. ఆ చెల్లె అనగానే మళ్ళా కవితక్క ఈ చెల్లె అనేది మేము ఇచ్చినాడు. అప్పటి పాత బాకీలన్నీ కట్టిస్తేనే ఇవాళ శ్రీధర్ ఇవాళ మొదలు పెట్టిండు పని. శ్రీధర్ బియ్యం ప్రతి ఇంటి ఇంటికి ఆనాడు అమ్ముకునే వాళ్ళు ఇలా కడుపు నిండా తింటున్నాం. నేను మొన్న చెప్ప చేయకుండా ఒక దళితుడింటికి ఫోన్ చేసి రాత్రి చెప్పి పొద్దుగాల పోయినాం కలెక్టర్ గారు మేము. అంటే రేషన్ బియ్యం ఏం తెచ్చుకుంటో గదే ఇంటిన్నాం, మా కోసం స్పెషల్ తేలే, ఊళ్ళో పంచిందే. మరి సంజీవ్ మీ ఇంటికి భోజనానికి వస్తున్నారు చేయించి పెట్టి ఒక ముప్పై మందికి అని చెప్పి వాడు యూత్ నాకు నేనంటే ప్రేమ, సామాన్యుడు, మన నాకు దుబాయ్ పోయొచ్చాడు, పెట్టినాం పోయొచ్చు. మరి అదే మంచిగా కడుపు నిండా తిన్నాం, ఎక్కడ కూడా సంతోషం. కాబట్టి ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, ముందు ముందు కూడా చేస్తాం. నాలుగు ఎకరాల వరకు రైతు బంధు కూడా మాఫైంది రైతులు, ఇంకా ఎక్కువ అవుతుంది. నాలాంటి పెద్ద రైతులు కాకపోవచ్చు, కాకపోతే ఏమున్నది అసలు పెద్దోళ్ళకి ఇవ్వద్దనే ఉన్నది, భూమి లేని నిరుపేదలకే అసలు ఇవ్వాలి కానీ ఇస్తే ఇంకా కూడా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా ఏ కార్యక్రమం చేసినా కొంత సమయం పడుతుంది.
గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ మా పోతాన నాయకుడు వాడు చెప్తాను, నువ్వు కూడా రైతు, రైతు బంధు ప్రభుత్వం వచ్చాక నాలుగేళ్ళకు స్టార్ట్ చేసాం. కాబట్టి ఇప్పుడు కూడా కొంత కొత్త ప్రభుత్వం కాబట్టి కొంత టైం పడుతుంది. అంతేగాని ఇక మనం రోజు ఈ ఐదేళ్ళలో ఈ ప్రభుత్వం ఏ ఏ పనిచేద్ది అనుకుంటే మరి అందరం వెనుకపోతాం కదా. ఒక రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరు, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదు కదా. ఇక్కడ ఉన్న నాలుగు కోట్ల మంది నష్టపోతారు కదా. ఆ విషయంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఏ ప్రభుత్వం పనిచేస్తే ఆ ప్రభుత్వం ప్రోత్సహించి ఆఖరి ఆరు నెలలు ఎలక్షన్ల ముందు నువ్వు నిలదీయాలి. తెల్లారికల్లా నిలదీస్తా నిలదీస్తా అనుకుంటే ప్రతిదానికి అడ్డం పడితే ప్రోగ్రెస్ ఉండదు, అభివృద్ధి ఉండదు. అభివృద్ధి ఆగిపోతే నష్టం అందరికీ జరుగుతుంది, దానికి బాధ్యులు అందరూ కూడా అవుతారు. కాబట్టి అభివృద్ధిలో అందరూ సహకరించాలి. స్వపక్షం ప్రతిపక్షం అనేది లేకుండా ఇలా చేసినాం. ఉదాహరణకు మళ్ళొకసారి చెప్తా, శనిగల గౌడ సంఘం వాళ్ళు ఒక యువకుడు వాళ్ళ తండ్రి పూర్తి స్థాయిలో ఒక ముఖ్యమైన అతి ముఖ్యమైన బీఆర్ఎస్ నాయకుడికి ముఖ్య అంచాడు. ఆ పిల్లగాడు వచ్చి ఇచ్చాడు నాకు, సార్ ఇట్లున్నారంటే ఎవరంటే పలానా వాళ్ళ కొడుకు అన్నాడు. అలాగే పలానా ఉన్నావా నువ్వు ఇంత ఎంత పెట్టావు ఇది అని చెప్పి టక్కుని చేయించేసిన. ఇవాళ వచ్చి పుష్పగుచ్చం ఇచ్చి ఇనాగ్రేషన్ రమ్మని చెప్పిపోయాడు. సో ప్రజలు గుర్తిస్తారు. నిన్న గంతలను నిరోధించమంటే వాళ్ళే మర్చిపోయారు. మొన్న ఒకనాడు గట్లనే ఒక వేరే సామాజిక వర్గం వాళ్ళు నిలదీయమని చెప్తే జమవాజికి పిలిచి నాకు మా అందరికీ చాలా కప్పారు. ఎందుకంటే పాత బాకీలు యాభై తొమ్మిది లక్షలు వివిధ మస్జిద్లకు తీసుకొచ్చి ఇచ్చారు. నిన్న హనుమల్ల గుడికి అంతరావ కూడా మూడు లక్షల నలభై వేలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇట్లా పాత అన్ని కూడా చేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో ఎక్కువ నేను మాట్లాడకుండా ముఖ్యంగా కొత్త కమిషనర్ గారు వచ్చారు. ఇప్పుడు పాలకవర్గం లేదు. కమిషనర్ గారి పైన, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పైన, శానిటేషన్ సిబ్బంది పైన, టౌన్ ప్లానింగ్ వాళ్ళ పైన కావచ్చు, రెవెన్యూ సిబ్బంది పైన కావచ్చు, వివిధ శాఖలు ఉంటాయన్న చాలా బాధ్యత ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల తర్వాత పర్మిషన్ కేసులు అంటే జరిగింది జరిగింది కాబట్టి చెప్పాడు. ఆ పక్కన వాడు కంప్లైంట్ ఇస్తాడు, నేను ఎవరిని పెద్ద నష్టపెట్టా, ఎవరి పాపాన వాడు పోతాడు అనుకుంటా. కాబట్టి ఇవి జరుగుతూ ఉంటాయి. చూసారా, నేను పెద్దగుంటా కాబట్టి నేను ఎవడో నా కారట బిడ్డ తోకడ బిడ్డ ఆరు కొడితే కూడా జరుపుతలేడు. ఇప్పుడు మా కానిస్టేబుల్ పోతే కూడా ఏం పోవాలన్నాడు. అయితే మన పాపాన వాడు పోతాడు సపరేట్ నా చేయాలి నేను ఈ లోపల కూడా కంప్లైంట్ ఇచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, ఆ కేసు బుక్ అయితే మళ్ళీ పొద్దుగా వచ్చి ఇంటికాడ కూర్చున్నాడు. మళ్ళీ నేను చెప్పు, మా తమ్ముడు వచ్చాని పంపిమంటాడు. సో పంపించడం ఉంటుంది, ఏం చేస్తాం కానీ చెప్తున్న విషయం. సో మంచిగా ఉంటే కూడా కొన్ని బాధలు, కానీ ఏదన్నా ప్రజలు అందుకే కావచ్చు నాకు అండగా ఉన్నారు. చుట్టుపక్కల అందరూ పోయినా మీరందరూ కూడా చెప్పారు. భవానీ నగర్ పన్నెండు ఫీట్లకెళ్ళి ఆఖరికి పద్దెనిమిది ఫీట్లు ఇరవై ఫీట్లకు వచ్చింది, సంతోషం. ఇంకో కొంచెం పెంచుకోవాలి. మరి ఒక్క రోడ్డు లేకుంటే ఒక్క బోరు లేకుండే ఒక్క రోడ్ లేకుంటే ఒక్క బోర్ లేకుంటే అవన్నీ దాదాపు రెండున్నర కోట్ల రూపాయల పనులు చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కూడా దగ్గర దగ్గర నలభై ఆరు లక్షల రూపాయల పనులు చేస్తుంది. మొన్న కూడా కాంట్రాక్టర్ వచ్చి వాడు సరిగ్గా చేయక వెళ్ళిపోయి వరంగల్ రోడ్డు ఇక్కడ అనవసరంగా వచ్చి మళ్ళీ అది రీటెండర్ పిలిపించాలి, అర్జెంట్గా నోటీస్ చేయాలి అవన్నీ చెప్పి కమిషనర్ గారు ఇక చేసేటట్టు లేడు, రీటెండర్ పిలిపించాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంత మంచిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.